కుత్బుల్లాపూర్ దుండిగల్ గ్రామంలో రైతు దర్నాలో పాల్గొని మద్దతు తెలిపారు ఎంపీ etela rajender. తమ భూములను బలవంతంగా లాక్కుని రవాణా శాఖకు కేటాయించినందుకు నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా చేస్తున్న భూమిని కోల్పోయిన రైతులు. సర్వే నంబర్ నాలుగు వందల యాభై మూడు, నాలుగు వందల యాభై నాలుగు అసైన్డ్ భూమిలోని నలభై ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వ ఏకపక్షంగా వ్యవహరించి ఆర్డీఓ కార్యాలయానికి కేటాయించడం సమంజసం కాదని మల్కాజ్గిరి ఎంపీ etela rajender అన్నారు. దుండిగల్ గ్రామ వార్డు కార్యాలయ ఆవరణంలో రైతులు ఆందోళన దిగడంతో రైతులకు అండగా బీజేపీ పార్టీ ఉంటుందని రైతులకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు సమాచారం ఇవ్వకుండా నలభై ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుని ఆర్డీఓ కార్యాలయానికి అప్పగించడం సమంజసం కాదన్నారు. నాలుగు వందల ముప్పై ఎకరాల అసైన్ భూమిని స్వాధీనం చేసుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అప్రమత్తంగా ఉండాలన్నారు. న్యాయం జరగాలి అంటే రాజకీయాలకు అతీతంగా రైతులు ఏకం కావాలని పిలుపునిచ్చారు. న్యాయ పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వం తప్పిదం వల్లే రైతులు నష్టపోవాల్సి వస్తుందని, భూములు కోల్పోయిన రైతులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఇన్ఛార్జ్ మల్లారెడ్డి, పిసిరి కృష్ణారెడ్డి, కావలి గణేష్, విఘ్నేశ్వర్ పాల్గొన్నారు.
గాసం లేక గంజి లేక ఉపాసం లక్ష్మి కుంటి లక్ష్మి.
అప్పుడు కాలం పోయింది సార్, కాలం కూడా పోయింది అప్పుడు.
ఇప్పుడు చెప్పు ఇక. ఇప్పుడు చెప్పు.
గాసం లేక గంజి లేక కాలం పోయింది. అప్పుడే మేము కొట్టుకొని బతికినాం సార్. మా బా మా భూమి ఎంత ఉందో అంత తలా ఎంత ఇచ్చేసేది, ఎవరి భూమి వాళ్ళకి ఇచ్చేసేది రాసుకో.
మీది ఎంత ఉందా మళ్ళా?
మాది ఎక్కడున్నారా?
అందరికీ
అందరికీ.
బొట్టలు, రాళ్ళు, రప్పలు అన్నీ ఉండే. ఉంటే నాగలి ఎడ్ల నాగలి కడితే నాగలి ఇరిగిపోతే ఆడ నుంచి మళ్ళీ ఎత్తుకొని కమ్మరాయన దానికి వడ్లాయన దానికి వచ్చి దాన్ని నాగలి మంచిగా సాఫ్ చేపించుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ దున్ని తాత నీళ్ళు లేకపోతే ఇంటికాడికి ఎత్తుకొని పోయినాము. నెత్తులు మండినాయి, మాడ మండింది మాకు. మరి ఇప్పుడు తీసుకుంటున్నా అంటే ఎట్లా తీసుకుంటావు? ఎందుకు ఇచ్చినావు అప్పుడు? అప్పుడు ఎట్లా ఇచ్చినావు? ఇప్పుడు ఎట్లా సాఫ్ చేసినాం మేము? మేము ఎట్లా సాఫ్ చేసినాము? ఇప్పుడు మా ప్రాణాలు పోయినా సరే మేము ఇడు మేము చచ్చినా సస్తమేమో, నా పిల్లలు ఎన్నుకున్న వాళ్ళు బతుకుతారు. మేమైతే భూమి ఇడువం.
పట్ట చేయాలి మాకు.
మాకు పట్ట చేయాలి, మాకు పట్ట చేయాలి.
మా భూమి మాకు పట్ట చేయాలని. ఏం పేరమ్మా మీ పేరు?
పంతొమ్మిది వందల డెబ్బై ఏడు యాభై ఏళ్ల క్రితం దుండిగల్లో నాలుగు వందల తొంభై ఎకరాల భూమిని మూడు వందల ఇరవై ఏడు మంది లబ్ధిదారులకి రైతాంగానికి అసైన్ చేయబడ్డ భూమి. యాభై ఏళ్ల క్రితం ఇక్కడ ఉన్నటువంటి ఎకరం భూమి విలువ నాకు తెలిసి ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఉండొచ్చు. ఆనాడు ఈ భూమి వ్యవసాయం చేద్దామంటే యోగ్యత లేకపోతే రాళ్ళు కొట్టుకొని, చెట్లు కొట్టుకొని, పుట్టలు సాఫ్ చేసుకొని, అప్పు చేసి బోరేసుకొని, బావి తవ్వుకొని వ్యవసాయం చేసుకొని బతుకుతా ఉంటే కర్రె రవడంగానే కన్నెర పడ్డట్టుగా ఇవాళ భూముల ధరలు పెరగగానే ప్రభుత్వం ఓ బ్రోకర్ లాగా రకరకాల పద్ధతుల్లో రకరకాల అవసరాల కోసం అని చెప్పి భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు.
మొన్నటిదాకానేమో దీనికి ఒక మంచి పేరు పెట్టి ల్యాండ్ పుల్లింగ్ అని పేరు పెట్టి ఎకరం పేదోళ్ళ అసైన్మెంట్ భూమి గుంజుకొని ఆరు వందల గజాల భూమి ఇచ్చిన చరిత్ర మనం చూసినాం. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము గతంలో జరిగిన అక్రమాలన్నీ కూడా సరిచేస్తామని చెప్పే ప్రభుత్వం, పేదల భూములు కాపాడుతామనే ప్రభుత్వం, పేదలకు అసైన్ చేయబడ్డ భూములకు పట్టాలు ఇస్తామన్న ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు దుండిగల్లో ఆ నాలుగు వందల తొంభై ఎకరాల భూమిని గుంజుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, పన్నెండేళ్ళు వరుసపెట్టి భూముల మీద సాగు చేసుకుంటే హక్కులు కల్పిస్తారని చెప్పి ఒకసారి ఒకవైపు రెవెన్యూ చట్టం చెప్తా ఉంటే, అసైన్ చేయబడ్డ భూములకి తమిళనాడులో, యూపీలో, ఇతర రాష్ట్రాల్లో పద్దెనిమిది ఏళ్ళకో ఇరవై ఏళ్ళకో పర్మనెంట్గా పట్టాలు ఇస్తూ ఉంటే, ఇక్కడ యాభై ఏళ్ళు గడిచినప్పటికి కూడా అసైన్మెంట్ భూమిని అమ్ముకునేటువంటి దుస్థితి లేదు. ప్రభుత్వం మొన్న రెవెన్యూ చట్టం తెచ్చినప్పుడు వీళ్ళకి హక్కులు కల్పిస్తామని చెప్పింది, మొండి చేయించింది. మళ్ళీ ఇవాళ ఈ ప్రభుత్వం వాళ్ళకు హక్కులు కల్పించాల్సింది పోయి గుంజుకునే ప్రయత్నం చేస్తుంది. ఎట్టి పరిస్థితులలో పేదల భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తే ఖబర్దారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎద్దేడిచిన వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదు. కాబట్టి ఇలా పేదవాళ్ళు వాళ్ళు వాళ్ళ ఎకరం భూముల్లో అరెకరంలో కూరగాయలు పండించుకుని బతుకులు, కొత్తిమీర అమ్ముకుని బతుకులు తప్ప వాళ్ళు ఒక నిజంగానే పెరిగి అమ్ముకుందాం అనుకుంటే వాళ్ళకు చెందాలి తప్ప ఇలా ప్రభుత్వం ఇలా బ్రోకర్లాగా వ్యవహరించడం మంచిది కాదు. కాబట్టి దుండిగల్లో ఈ రైతాంగాన్ని భూములు గుంజుకునే దానికి భారతీయ జనతా పార్టీగా పార్లమెంట్.